కాకినాడ జర్నలిస్టులకు కలగా ఉన్న ప్రెస్ క్లబ్ భవనం ఏర్పడడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడలో సాంబమూర్తి నగర్లో రెవెన్యూ కాలనీలో డాక్టర్ వైయస్సార్ ప్రెస్ క్లబ్ భవనంని ఎమ్మెల్యే ప్రారంభించారు. తొలుత సీనియర్ జర్నలిస్టులు మధుసూదన్ రావు, వారణాసి సూర్యనారాయణ, అడప అప్పారాలను ఎమ్మెల్యే సన్మానించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైయస్సార్ ప్రెస్ క్లబ్ భవనం ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి సంవత్సరం ఆయన జన్మదిన వార్షికోత్సవ వేడుకలను చేసుకోవడం జరుగుతుందన్నారు. అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు సభ్యత్వం జరిగిందన్నారు. ఈ క్లబ్ అభివృద్ధి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, సీనియర్ జర్నలిస్టులు ఎల్ఎస్ దుర్రని శివనారాయణ రెడ్డి, కృష్ణ, పళ్ళంరాజు, మూర్తి, కొమ్మన సతీష్, గోపి, సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
మధుసూదనరావు గారు, వారణాసి సూర్యనారాయణ గారు, అప్పారావు గారు, అదేవిధంగా మా తమ్ముడు వీరభద్రారెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, కూడా చైర్పర్సన్ గారు, వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్ గారు, ఎక్స్ మేయర్ గారు, వేదిక మీద ఉన్న జర్నలిస్ట్ సోదరులకు అందరికీ కూడా కమిటీ వైయస్సార్ ప్రెస్ క్లబ్ భవన్ సంబంధించిన కమిటీ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేయడం. ఇక్కడ ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ, అదేవిధంగా వైఎస్ఆర్ నాయకులకి అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే, ఎన్ని పనులు చేసినా ముఖ్యంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు ఈ ప్రెస్ క్లబ్ని ఇనాగ్రేట్ చేయడం ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వచ్చినా ఇక్కడ ప్రెస్ క్లబ్ ఒకటో సంవత్సరం అయింది, రెండో సంవత్సరం అయింది, మూడో సంవత్సరం అయింది అని చెప్పుకోవడానికి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. దట్టు మన వాళ్ళందరూ కలిసి వైయస్సార్ ప్రెస్ క్లబ్ అని పేరు పెట్టడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ అని పేరు పెట్టడం నేను చాలా సంతోషకరం, శుభసూచకం. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు అప్పారావు గారు కానీ, వారణాసి సూర్యనారాయణ గారు కానీ, అదేవిధంగా మన మధుసూదనరావు గారు కానీ అందరి కోరిక ఇది. నేను 2009 నుంచి 2014 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దృష్టికి అయితే పెద్ద రాలేదు ఈ సమస్య. నేను మొన్న గెలిచినప్పటి నుంచి మన వాళ్ళు చెప్పడం జరిగింది, ఆలోచించాను ఏ ఏరియాలో మనం పెడితే బాగుంటుంది అని ఆలోచించి, ఈ ప్రాంతం అయితే రెవెన్యూ కాలనీ అయితే మీకు బాగుంటుంది, ఇక్కడ పార్కింగ్కి ప్రాబ్లం లేదు, ఎక్కడ సౌండ్లు కానీ కొంచెం మంచి వాతావరణంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ మీకు ఇవ్వాలని ఆలోచించి ఈ కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న పేరు డిసైడ్ చేసి కరెక్ట్గా 4 రోజులు అయింది. మన పెద్దలందరూ వచ్చి వైయస్సార్ ప్రెస్ క్లబ్ అని పెడదామని పేరు డిసైడ్ చేస్తే నేను వెంటనే కలెక్టర్ గారు కూడా పంపించారు ప్రపోజల్. నా ఉద్దేశంలో 1 or 2 డేస్లో తీర్మానం కూడా అయిపోయి ఈ కాపీ కూడా మనం రావడం జరుగుతుంది.
ఈ ప్రెస్ క్లబ్కు సంబంధించి కొన్ని నామ్స్ పెడితే బాగుంటుంది అని పెద్దలందరి సూచనల మేరకు కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా కొంచెం ఏదైతే మన కలెక్టరేట్లో రిక్రియేషన్ ఉంటాయో అటువంటి వాళ్ళని పెట్టేలాగా మనం చెయ్యాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అది కొంచెం ఇబ్బంది అయినా ఏముంది, ఒకవేళ నిజంగా రావాలంటే మన కలెక్టర్ ఆఫీస్లో రిక్రియేషన్ పర్మిషన్ తెచ్చుకుంటే మన అందరూ కూడా ఇందులో అలౌడ్గా ఉంటుందని నా యొక్క భావన. కనుక అదేవిధంగా ఇందాక మధుసూదన్ రావు గారు కనపడంటే చెప్తున్నారు, నాకు కరెక్ట్గా 60 సంవత్సరాలు పూర్తయింది జర్నలిజంలో. నేను జర్నలిజానికి వచ్చి 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నా కోరిక ఇది అని చెప్పి ఆయన ఇంకొక మాట, కొంచెం బాధాకరమైన మాట ఇది, నా ఆఖరి మజిలీని నేను చనిపోయిన తర్వాత నా ఆఖరి మజిలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ప్రెస్ భవన్లో పెట్టి అప్పుడు నన్ను అక్కడికి నన్ను అంతిమ సంస్కారాలు తీసుకెళ్ళండి తప్ప నన్ను ప్రెస్ భవన్కి వచ్చే నాకు చాలా సంతోషంగా ఉంది ఈసారి, చాలా తృప్తిగా ఉన్నాను, నా జీవితం ధన్యమైందని ఆ పెద్ద ఆయన చెప్తే మాటలు కొంచెం బాధాకరం అయినప్పటికీ కూడా జర్నలిజం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ని ఆయన తెలియజేసుకోవడం జరుగుతుంది. అంటే ఆయన కోరిక ప్రెస్ భవన్కి రావాలి అని. ఏదైనప్పుడు తప్పకుండా సార్, మీరు 10 కాలాల పాటు చల్లగా ఇంకా ఉండాలి, అందరికీ ఆదర్శంగా ఉంటూ 10 మంది సూచనలు ఇచ్చేలా మీరు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా వారణాసి సూర్యనారాయణ గారు, ఆ రోజుల్లో మనం ఆల్ ఇండియా రేడియో అంటే ఎవరు గుర్తొచ్చేవారంటే, ఇప్పుడంటే పేపర్లు టీవీలు వచ్చేసినాయి, అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో మన రోజు న్యూస్ రావాలంటే వారణాసి సూర్యనారాయణ గారి దృష్టిలో పడాలి. మనం పడితే న్యూస్లో వచ్చేసేవాళ్ళం. గాంధీనగర్ పార్కులో నిలబడి అక్కడ కూర్చుని కాకినాడ పట్టణం వచ్చి న్యూస్ వినేవాళ్ళం. అంతే కదా సార్ ఇలియా గారు? అంటే చాలామంది ఇప్పుడు యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళకి తెలియదు. మన మున్సిపల్ ఆఫీసు, గాంధీనగరం పార్కు, సాయంత్రం ఎదురు అందరూ పోగేడి అక్కడ ఉండేవాళ్ళు అనమాట. అక్కడ న్యూస్ వింటూ ఆ న్యూస్లో మన పేరు రావాలంటే, మన గురించి ఏం సబ్జెక్ట్ రావాలి కాకినాడ గురించి అంటే వారణాసి సూర్యనారాయణ గారు దృష్టిలో పడాలి. అంత సీనియర్ అనుభవం అప్పారావు గారు చాలా అనుభవమైన వ్యక్తి. అప్పారావు గారి మీద నాకున్న అభిప్రాయం ఏంటంటే కరెక్ట్ గైడెన్స్ అనమాట. గైడెన్స్ అంటే కరెక్ట్ అసెస్మెంట్. పొలిటికల్గా ఫోన్ చేసి అప్పారావు గారు ఆ వార్డు ఎలా ఉంది, ఈ వార్డు ఎలా ఉంది అంటే ఆయన తెలిస్తే సమాచారం చెప్తారు, తెలియకపోతే ఓ రోజు టైం ఇవ్వండి అని చెప్తారు. ఆయన చెప్పింది జరిగింది అంతే. పలానా వార్డులో పలానా వాడు గెలుస్తాడు అంటే నాకు ఎప్పుడు డౌట్ ఉంటే అప్పారావు గారు ఫోన్ చేసి కనుక్కునేవాడిని, ఎలా ఉంది సార్ అప్పారావు గారి పరిస్థితి. మంచి అంటే పొలిటికల్గా మంచి అనుభవం ఉన్న వ్యక్తి అనమాట. ఏ వార్డు
అందరూ కూడా దయచేసి మీ మీ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. అంటే ఒక 40-50 మంది వివిధ సందర్భాల్లో వివిధ రూపాల్లో మాకంటూ ఒక సొంత ప్రెస్ క్లబ్ భవనం కావాలని చెప్పేసి మేము ప్రయత్నాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వారిలో మధుసూదన్ రావు గారు, వానా సూర్యనారాయణరావు గారు, అలాగే అడప అప్పారావు గారితో ఇలాంటి ప్రయత్నాలు చాలా చాలా చేశారు. ముత్తా గోపాలకృష్ణ గారి హయాం నుంచి కూడా నేను కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇన్నాళ్ళకి ఈ ప్రయత్నం సఫలమైంది. దీనికి ఒకే ఒక నాయకుడి కారణం, మనందరి అభిమాన నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే నాకు కూడా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే మేము ఇంతమంది దగ్గరికి ఎన్ని సందర్భాల్లో తిరిగామో నాకు గుర్తొస్తుంది కాబట్టి. కాకినాడ జర్నలిస్టు జాతి అంతా కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి మేము రుణపడి ఉంటాం. ఈ రుణాన్ని మేమైతే తీర్చుకోలేం. ఎందుకంటే మేము చాలా చాలా ప్రయత్నాలు చేసాం. మా తర్వాత తరం ఇవాళ ఏదో ప్రయత్నించారు, వీళ్ళు ప్రయత్నించారు, అయ్యింది అనుకుంటున్నారు. కానీ ఇందుకోసం మేము కొన్ని నెలల పాటు ఏ సమయానికి రమ్మంటే ఆ సమయానికి పనులు మానుకుని, అప్పట్లో సైకిళ్ళు వేసుకుని వాళ్ళు ఎక్కడుంటే అక్కడే తిరిగిన రోజులు. ఇక్కడ అప్పారావు గారు, నేను, మాకంటే ముందు మన వారణ సూర్యనారాయణ గారు, మధుసూదనరావు గారు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఆ ప్రయత్నాలు చేసాం. ఇన్నాళ్ళకి సార్ సభాముఖంగా చెప్తున్నాను, కాకినాడ జర్నలిస్టు సమాజం తరపున మేము మీకు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాం. మీరు ఇచ్చిన ఈ భవనాన్ని మేము కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా, ప్రెస్ క్లబ్లు, యూనియన్లకు అతీతంగా ప్రభుత్వం నిర్దేశించిన ఓ ప్రాతిపదికని బేస్ చేసుకుని మేము దీన్ని సద్వినియోగం చేసుకుంటాం.